Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుందామని తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ రోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ కృపగలహస్తాలతో దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడైన యేసయ్య ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాట అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 35వ వచనాన్ని మనం చూసినట్లయితే, మీరును ఎలాగూ ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలనని అన్ని విషయంలో మీకు మాదిరి చూపుచున్నానని చెప్పాను. ఈ మాటలు అపోస్తులైన పౌలు గారు ఆయనను గూర్చి చెప్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి విషయాలు, సంఘ పరిస్థితుల గురించి కూడా వివరిస్తూ మాట్లాడుచున్న మాట, మిమ్మల్ని మీరు బలపరుచుకోండి. ఎందుకు అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీ మధ్య సంచారం చేస్తాయి, మీలో ప్రవేశిస్తాయని నాకు తెలియను. వారు మందను కనికరింపరు, ఈడ్చుకుని వెళ్ళిపోతారు. వంకర మాటలు మాట్లాడేవాళ్ళు మీలో నుంచే, మీ మధ్య నుంచే వారు వస్తున్నారు, జాగ్రత్త అంటూ ఆయన సంఘాన్ని హెచ్చరిస్తూ ఆయన ఏమంటున్నారంటే, నేను మీ యొద్ద ఉన్నప్పుడు ఎవరి యొద్దనైనా నేను వెండినైనను బంగారమునైనను వస్త్రములైనను నేను ఆశింపలేదు. నా నిమిత్తము నాతో ఉన్నవారి నిమిత్తము ఈ నా చేతులు కష్టపడినని మీకు తెలియను. నేను కష్టపడ్డాను, అది మీకు కూడా తెలుసు. మీరును ఇలాగే ప్రయాసపడండి. ఎవరి దగ్గర కూడా ఫ్రీగా ఏది కూడా తీసుకోవద్దు. బలహీనులను సంరక్షించడానికి ఎవరి దగ్గర పుచ్చుకొనవద్దు, ఇవ్వటము నేర్చుకోండి అని పౌలు భక్తులు సంఘాన్ని హెచ్చరిస్తూ వారికి బోధిస్తున్న మాటలు. నిజంగా తీసుకునే దానికన్నా ఇచ్చుటలో ఎంతో తృప్తి ఉంటుంది. అది మనసుకు కూడా ఎంతో తృప్తినిస్తుంది. ఇవ్వటంలోనూ పెట్టడంలోనూ మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మన చేతులు ఎప్పుడు కూడా పై చేయిగానే ఉండాలి తప్ప క్రింద చేయిగా ఎప్పుడు కూడా ఉండకూడదు. ఇచ్చేవారు ఎప్పుడు తక్కువ చేయబడరండి.
ఇచ్చేవారు ఎప్పుడు కూడా తక్కువ చేయబడరు, ఎప్పుడు ఉబుకుతూ ఉంటారు వాళ్ళు. మనం ఎప్పుడైతే ఎంటీ చేసుకుంటామో, మన యొక్క పర్స్ కావచ్చు, మన దగ్గర జేబులో ఉన్నటువంటి డబ్బులు కావచ్చు, ఏదైనా మనం ఎప్పుడైతే ఎంటీ చేయబడతామో, నీరు ఉబుకుతున్నట్లు, నూతిలో నీరు ఎలాగైతే ఉబుకుతుందో అట్లా మనము నింపబడతాం, సమృద్ధితో నింపబడతాం. ఎలా నింపబడతామంట? 23వ కీర్తన 5వ వచనంలో మన గిన్నె నిండి పొర్లిపోతుంది. మనము తినటమే కాదు, మనము అనేకులకు పెట్టేవారిగా మార్చబడతాం. ఉదాహరణకు అలా పెట్టేవారు ఎలా ఉంటారంటే, సారేపాతు గ్రామంలో ఒక పేద విధవరాలు ఉంది. ఆమె దగ్గర కొంచెము పిండి కొంచెం నూనె ఉంది. ఆ రోజు వాళ్ళు ఆ రొట్టెని తీసుకుని ఆమె ఆమె కొడుకు తినడానికి మాత్రమే ఉంది, ఇంక లేదు, ఇంకా ఎక్స్ట్రా లేదు. అయితే ఆ గ్రామానికి ఆమె దగ్గరికి ఏలియా దైవ సేవకుడు వచ్చారు. వచ్చి రావగానే ఆమెను అడిగింది, నీళ్లు అడిగారు. నీళ్లు తీసుకుని వస్తుంటే అదే చేతులతో ఒక రొట్టెను తీసురమ్మా అని అడుగుతారు. ఆమె అంటది, అయ్యా నాకు నా కొడుకు తప్ప ఇంక లేదంటే అందులో మొట్టమొదటి రొట్టె నాకు తీసుకురా అని చెప్పగానే ఆమె ఏమీ ఆలోచించకుండా మొట్టమొదటి రొట్టెను తీసుకుని ఏలియా దగ్గర తీసుకొచ్చింది. ఆమె ఏమైనా నష్టపోయిందా, ఏమైనా ఆకలితో ఉందా అంటే ఆకలితో లేదు కదా. ఆమె ఎలా ఉందంటే మొదటి రాజుల గ్రంథంలో 17వ అధ్యాయం 14వ వచనంలో ఈ మాట ఉంటుంది, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకునట ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదట, ఆమె బుడ్డిలో ఉన్న నూనె తక్కువ కాలేదట. ఎంతో సమృద్ధిని చూస్తుంది ఆ పేద విధవరాలు సారెపతు గ్రామంలో. అట్లా మనం ఇతరులకు పెట్టడంలో మన చెయ్యి ఎప్పుడు కూడా ఎముక లేని చెయ్యి అంటారు చూసారా, అట్లా ఉండాలంట. అంత ధారాళంగా ఇచ్చేవారిగా మనం ఉండాలి. గివ్, ఇవ్వండి, పెట్టండి, దాచుకొనవద్దు, ధారాళంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. శరీరానుసారులు ఏం చేస్తారంటే శరీరానుసారమైన విషయాల మీద వారి యొక్క హృదయం అంతా నింపబడి ఇతరులకు పెట్టడానికి మనసు రాదు. వారి అవసరతలు వారు చూసుకుంటారు. స్వార్థముతో నేను నా కుటుంబము అంతే అనుకుంటారు తప్ప ఇతరులను ఎవరిని కూడా వారు తొంగి కూడా చూడరు, ఎవరికి పెట్టరు. అదే ఆత్మానుసారులు మనసు ఎలా ఉంటుందంటే ఇతరులకు పెట్టడంలో, ఇతరుల యొక్క ఆనందము చూడటంలో వారి యొక్క హృదయము ఉప్పొంగుతుంటుందట. నిన్న ఒక సాక్ష్యాన్ని ఒక సిస్టర్ చెప్తుంటే విని చాలా ఆనందపడ్డాను, చాలా ఇన్స్పైర్ అయ్యాను కూడా. ఆమె మాటలు ఇంకా వినాలనిపించింది. ఆమె ఆమె భర్త ఒక రెస్టారెంట్కి వెళ్ళారట. వెళ్ళే ముందు రెస్టారెంట్ ముందు కారు పెట్టేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ అడిగారట, అయ్యా ఈ హోటల్లో ఫుడ్ ఎలా ఉంటుందంటే, ఆ వాచ్మెన్ అన్నాడట, మాకేం తెలుస్తుందయ్యా అని అన్నాడట. వారు రెస్టారెంట్కి వెళ్ళిపోయారు. భోంచేసేసి ఒక పార్సిల్ కట్టించారు. ఆమె భార్యకి తెలియదంట పార్సిల్ ఎందుకు కట్టించారో, ఇంటి దగ్గర మరలా తింటారేమో నా భర్త అనుకున్నదట. ఆ పార్సిల్ తీసుకొచ్చి బయట ఉన్నటువంటి వాచ్మెన్కి ఇచ్చి, ఇదిగో ఈ యొక్క ఫుడ్ తిని ఈసారి వచ్చినప్పుడు ఫుడ్ ఎలాగుందో అడిగిన వాళ్ళకి చెప్పు అన్నారంట. చూసారా ఎంత మంచి మనసు అయింది. నాకెందుకులే అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఇతరులకు సహాయపడటంలో మనం చాలా ఆనందం కలుగుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనములు అంటారు కదా, మీ సొంత కార్యములే కాకుండా ఇతరుల యొక్క కార్యాలకు కూడా చూడండి. ఇది క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ మనసును మీరును కలిగి ఉండండి అని ప్రభు మాట్లాడుతున్నారు. మనము క్రైస్తవులమని మనం ఎలా చెప్పగలం అంటే మన క్రియల ద్వారా. ఆయన ఇందాక చెప్పినటువంటి సహోదరుడు ఆయన క్రైస్తవుడేం కాదు, ఆయన ఒక అన్యుడిగా ఉన్నాడు. కానీ ఇతరుల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఇతరులకు పెట్టడంలో వారు తినటంలో ఈయన ఎంత ఆనందాన్ని కలిగి ఉన్నాడో అర్థం చేసుకున్న ఒకసారి. అట్లా మనం ఇతరులకు పెట్టడాన్ని నేర్చుకోవాలి. ఒకవేళ మన దగ్గర లేకపోతే పెట్టే చేతులనైనా చూపించేవారిగా ఉండాలి. ఇది క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనసు. అలా మనం ప్రభువును నమ్ముకుంటున్నామంటే క్రీస్తు మనకు మాదిరిగా ఉన్నారు కనుక మనం ఆయన అడుగుజాడల్లో నడిచేవారిగా ఉండాలి. ఇతరులకు పెట్టే దాంట్లో ఎప్పుడు కూడా వెనుకంజేయొద్దు. ఇతరులకు పెట్టడం వల్ల దేవుడు నీకు సమృద్ధినిస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.